అందరికీ నమస్కారం. ఎపిక్ స్టోరీ లైన్స్కు స్వాగతం. తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామివారి ఆర్జిత సేవలైన సుప్రభాతం, తోమాల సేవ, అర్చన, అష్టదళ పాద పద్మారాధన సేవలకు సంబంధించి ఏప్రిల్ రెండు వేల ఇరవై ఐదు టికెట్లను ఈ నెల పద్దెనిమిది అంటే జనవరి పద్దెనిమిది నుంచి ఆన్లైన్లో విడుదల చేయనున్నట్లు తిరుమల తిరుపతి దేవస్థానం వారు తెలిపారండి. ఈ టికెట్ల కోసం జనవరి పద్దెనిమిది నుంచి ఇరవయో తేదీన ఉదయం పది గంటలకు ఆన్లైన్లో నమోదు చేసుకోవచ్చని తెలిపారు. ఏప్రిల్ పది నుంచి పన్నెండు వరకు నిర్వహించనున్న స్వామివారి సేవలు ఇవండి. సాలకట్ల వసంతోత్సవాలు, కళ్యాణోత్సవం, ఊంజల్ సేవ, ఆర్జిత బ్రహ్మోత్సవం, సహస్ర దీపాలంకరణ సేవలకు సంబంధించిన టికెట్లను కూడా జనవరి ఇరవై ఒకటిన ఉదయం పది గంటలకు విడుదల చేయనున్నట్లు తిరుమల తిరుపతి దేవస్థానం వారు తెలిపారు. అలాగే వర్చువల్ సేవలు, దర్శన స్లాట్ల కేటాయింపునకు సంబంధించిన ఏప్రిల్ కోటా టికెట్లను జనవరి ఇరవై ఒకటిన మధ్యాహ్నం మూడు గంటలకు ఆన్లైన్లో విడుదల చేయనున్నట్లు కూడా తిరుమల తిరుపతి దేవస్థానం వారు పేర్కొన్నారండి. శ్రీవారి సేవల టికెట్ విడుదల తేదీలను చెప్తున్నానండి, ఒకసారి చూడండి. అంగప్రదక్షిణం కోటా టికెట్లను జనవరి ఇరవై మూడున ఉదయం పది గంటలకు ఓపెన్ చేస్తారు. శ్రీవాణి టికెట్ల ఆన్లైన్ కోటాను జనవరి ఇరవై మూడవ తేదీ ఉదయం పదకొండు గంటలకు, వృద్ధులు దివ్యాంగుల దర్శనం కోటా జనవరి ఇరవై మూడవ తేదీన మధ్యాహ్నం మూడు గంటలకు, ప్రత్యేక ప్రవేశ దర్శనం టికెట్లు అంటే మూడు వందల రూపాయల టికెట్లు అండి, వాటిల్ని జనవరి ఇరవై నాలుగవ తేదీ ఉదయం పది గంటలకు, తిరుమల తిరుపతిలో గదుల కోటాకు సంబంధించిన టికెట్లను జనవరి ఇరవై నాలుగున మధ్యాహ్నం మూడు గంటలకు, శ్రీవారి సాధారణ సేవా కోటా టికెట్లను జనవరి ఇరవై ఏడున ఉదయం పదకొండు గంటలకు, శ్రీవారి నవనీత సేవ కోటా టికెట్లను జనవరి ఇరవై ఏడున మధ్యాహ్నం పన్నెండు గంటలకు, శ్రీవారి పరకామణి సేవా కోటా టికెట్లను జనవరి ఇరవై ఏడున మధ్యాహ్నం ఒంటి గంటలకు విడుదల చేస్తారు. ఈ టికెట్లను ఆన్లైన్లో టీటీడీ దేవస్థానం వాళ్ళ యాప్ ద్వారా కానీ నేను డి వెబ్సైట్ని డిస్క్రిప్షన్ బాక్స్లో ఇస్తానండి. ఆ డిస్క్రిప్షన్ బాక్స్లో ఉన్న వెబ్సైట్ ద్వారా కానీ బుక్ చేసుకోవచ్చు.